Telangana రాష్ట్ర సాధనకు తన జీవితాన్ని త్యాగం చేసిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ తెలంగాణ ప్రజలకు దిక్సూచిగా నిలిచారని టీఎన్జీఓ సిద్దిపేట జిల్లా కార్యదర్శి విక్రమ్ రెడ్డి అన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ జయంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఆయన విగ్రహానికి టీఎన్జీఓ నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సాధనకు ప్రొఫెసర్ జయశంకర్ చేసిన కృషిని గుర్తు చేసుకున్నారు. స్వరాష్ట్ర సాధన ఎంత అవసరమో తెలంగాణ ప్రజలకు జయశంకర్ సార్ వివరించడం వల్లే తెలిసిందన్నారు. మలిదశ తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ కు వెన్నంటే ఉండి సలహాలు సూచనలు ఇస్తూ పోరాటం చేశారని తెలిపారు. నేటి తరం యువత ఆయన ఆశయాల సాధనకై కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో టీఎన్జీఓస్ నాయకులు అష్ఫాక్ అహ్మద్, సుమన్ పాల్గొన్నారు.
ప్రొఫెసర్ తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య జయశంకర్ సార్ జయంతిని పురస్కరించి ఈరోజు టీఎన్జీఓస్ సిద్దిపేట జిల్లా ఆధ్వర్యంలో వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. తెలంగాణ కోసం అహర్నిశలు కష్టపడి తెలంగాణ అనే పదాన్ని మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ పదం తీస్తేనే గజగజ వణికించిన క్రమంలో తెలంగాణ పేరు చెప్పుకొని తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలను మొత్తం కూడా దేశవ్యాప్తంగా చాటినటువంటి గొప్ప సిద్ధాంతకర్త, అలాగే గొప్ప ఆచార్యుడు, మేధావి. ఈరోజు తెలంగాణలో జరుగుతున్నటువంటి ఇంప్లిమెంటేషన్స్ అన్నీ కూడా వాళ్ళు చేసినటువంటి గొప్ప కార్యక్రమాలుగా ఈరోజు మనం చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా కూడా రాబోయే రోజులలో మేము ఉద్యోగస్తులుగా తెలంగాణ వచ్చినప్పటి నుంచి తెలంగాణ కొరకు అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్నాం. భవిష్యత్తులో కూడా వారి ఆచరణకు అనుగుణంగా వారు ఏదైతే మాకు సూచించినటువంటి సిద్ధాంతాలు ఉన్నాయో దాని అనుగుణంగానే ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఉద్యోగులు అయ్యేటట్టు సిద్దిపేట టీఎన్జీఓస్ ముఖ్యంగా, ఎందుకంటే ఈరోజు ఇక్కడి నుంచే పాతకాలంలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఈరోజు అన్ని రంగాలలో సిద్దిపేటను అగ్రగంగా నిలిపినటువంటి ఉద్యోగులు ఈరోజు పూర్తి పొందినారంటే కేవలం అది ప్రొఫెసర్ జయశంకర్ గారు ఇచ్చినటువంటి మహోత్పన్నమైనటువంటి స్పీచ్ల వల్లనే, ప్రసంగాల వల్లనే ఈరోజు మనం సిద్దిపేటను అగ్రగామంగా నిలిపినాం. ఖచ్చితంగా కూడా రాబోయే రోజు.